అసలు ఏంటి బీజేపీ మోటో ఏంటి అసలు? హిందుత్వమేనా?
బీజేపీ హిందుత్వం అంటే హిందువులు ఉన్నారు కదా, అది రియాలిటీ కాదా?
రియాలిటీ కానీ అదే మోటోగా పెట్టుకొని
అది లేని ఎంటిటీ గురించి పోరాడుతున్నామా? డెఫినెట్గా ఉంటుంది అదో మోటో. హిందూ మీరు బొట్టు పెట్టిరు, కంకణం కట్టిరు, మీరు హిందూ అని చూయించుకుంటున్నారు, అది చూయించుకోవాలనా? హిందుత్వాన్ని హిందువులో ఉన్న వాళ్ళని పట్టించుకోవద్దా?
కానీ పార్టీ కొన్ని రిలీజియస్ని
రిలీజియస్ is ఇవాళ మీరు చూడండి, యూపీలో డబుల్ బెడ్రూమ్లు, ముస్లిమ్స్ ఇక్కడ కూడా ముస్లిమ్స్ ఇప్పుడు బతుకుతలేరా? ఇంకా బీజేపీ రాగానే వాళ్ళు పోయి ఇళ్ళల్లో డోర్లు వేసుకొని కూర్చున్నారా, పాకిస్తాన్కి వెళ్ళిపోయారా? అంటే ఈరోజు ఎవ్వరు కూడా బీజేపీ ప్రభుత్వాలు ఉన్న దగ్గర రోడ్ల మీద తిరుగుతలేరా? ఈ బీఆర్ఎస్ పార్టీకి ఆనాటి టీఆర్ఎస్ పార్టీ పునాది రాళ్ళం, మేము ఉద్యమకారులం, మేము పునాది రాళ్ళం, లోపల ఉన్నాం. మా గోస ఎవ్వడు పట్టించుకుంటలేడు, మాకెంత బరువైంది అంటుంటే కూడా. కానీ మీద ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వేసుకున్నాడు. ఏది అన్ని పార్టీలలో రెడీమేడ్ ఎమ్మెల్యేలని ఫిరాయింపులు చేసి తెచ్చుకొని మెరుగు మీద మీద మెరుగులు దిద్దుకున్నాడు. ఇప్పుడు ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంతా రాలిపోతుంది. అధికారంలో ఎవడైతే వచ్చి ఇక్కడ అనుభవించిండ్రో మళ్ళీ వెళ్ళిపోయారు. ఇవాళ ఉద్యమకారులు కూడా బునాది కదిలిపోయింది, ఆయన పోయి ఫామ్ హౌస్లో కూర్చున్నాడు. ఇది స్థూలంగా చెప్పాలంటే
మీరు గుర్తించట్లేదు, మేము బయటికి వెళ్ళాలనుకుంటే పార్టీ పొజిషన్లో ఉన్నప్పుడు, పవర్లో ఉన్నప్పుడు వెళ్ళిపోవచ్చు కదా, ఓడిపోయినాక బయటికి వెళ్ళి రావడం ఎందుకు?
మీరు ఒకటి గమనించండి. మరి మేము స్టేట్ రాష్ట్రాన్ని సాధించినటువంటి సైనికులం కదా, వచ్చిన తర్వాత అనేక గాయాలు అవుతాయి కదా ఉద్యమంలో. మరి ఆ గాయాలకు ఆయింట్మెంట్ పెట్టాల్సి వచ్చినప్పుడు మరి అధినేత ఆయింట్మెంట్ కూడా పెట్టాలి కదా అదే సైనికులకి.
అదే
ఆయింట్మెంట్ పెట్టకుండా బయటని తీసుకొచ్చి రంగురంగులు వేసుకొని కిరీటాలు పెట్టి కూర్చోబెడుతుంటే మేమేమో గాయాలతో మూలుగుతూ ఉంటే ఆ రోజు బీఆర్ఎస్ పార్టీని మరి ఉద్యమకారులు వీడకపోతే ఏం చేస్తారు చెప్పండి? ఇప్పటికి కూడా సిగ్గు శరం వదిలేసి ఆ మంత్రుల చుట్టూ ఆ ఎమ్మెల్యేల చుట్టూ కూడా పోయినాం. ఏది కేసీఆర్ ముఖం చూసి ఇక మేము ఎమ్మెల్యే ఈయనకి ఇచ్చినాం నువ్వు వెళ్ళిపో అంటే మమ్మల్ని ఉద్యమం చేసేటప్పుడు తిట్టినోనికే టికెట్ ఇస్తే కూడా వాళ్ళ దగ్గరికి పోతే కూడా ఆడు కేర్ చేయకపోయా.
మోడీ గారికి అసలు తెలంగాణ అంటేనే ఇంట్రెస్ట్ కాదు, కేసీఆర్ అనే క్యాండిడేట్ మోడీకి ఆపోజిట్ అని చెప్పి కూడా కొంచెం వచ్చింది న్యూస్లో. అందుకే డెవలప్మెంట్ చేయలేదు, నిధులు కూడా శాంక్షన్ చేయలేదు తెలంగాణకి స్పెషల్గా అని చెప్పి. కొంచెం రఫ్గా వస్తుంది.
అరే ఈయన చేతిలో కూడా ఉండాలి కానీ అట్లనే మోడీ గారు వచ్చినప్పుడు ఎన్నడన్నా రిసీవ్ చేసుకోండి ఆయన? ఏమైనా పద్ధతి ఉందా ఆయన దగ్గర? గవర్నర్ గారు ఉంటే రిసీవ్ చేసుకుండా? ఈయన కింద ప్రధానమంత్రి, ఈయన కింద గవర్నర్లా? ఓ రాజ్యాంగం చదువుకోవాలి కదా అంత తెలిసిన ఆయన. ఇది ఒక
నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తే
నెక్స్ట్ సెలక్షన్కి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం.
బీజేపీ
అసలు మీరు చూడండి ఇక
ముఖ్యమంత్రి ఎవరు?
అయినా తాగుడు మీదనే ఆధారపడి ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఇది చాలా శోచనీయం. సో ఇవాళ 60,000 కోట్లు దేంట్లోకి వెళ్ళి వస్తాయిరా అంటే ఈ తాగుడు మీదనే వస్తున్నాయి ఇంత చిన్న రాష్ట్రం తెలంగాణలో. సో కాబట్టి దీని మీదనే నేను రేపు రైతు బంధు ఇస్తా, నేను పెన్షన్ ఇస్తా, ఇచ్చి లాభం ఏంది? ఇక్కడ నేను ప్రజల్ని చంపి.